టీడీపీ అభ్యర్థుల జాబితాపై ఉత్కంఠ కొనసాగుతోంది. సంక్రాంతికి టీడీపీ అభ్యర్థుల జాబితా రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఫస్ట్ లిస్ట్ లో సిట్టింగ్ ఎమ్మెల్యేలకే ప్రాధాన్యం ఇవ్వాలని టీడీపీ అధినేత Chandrababu భావిస్తున్నారు. అయితే ఉండవల్లిలో లోకేశ్ నివాసానికి ఆశావహులు క్యూ కడుతున్నారు. మాజీ మంత్రి శనక్కాయల అరుణ లోకేష్ ను కలిసేందుకెళ్లారు. తన కోడలు డాక్టర్ రాజ్ కుమార్కి గుంటూరు పశ్చిమ టికెట్ ఇవ్వాలని కోరబోతున్నారు. మరోవైపు జనసేన అభ్యర్థుల ఎంపికపైన పవన్ కళ్యాణ్ ఇప్పటికే కసరత్తు చేస్తున్నారు. పొత్తులో భాగంగా సీట్ల సర్దుబాటుపై త్వరలోనే Chandrababu తో పవన్ కళ్యాణ్ చర్చించబోతున్నారు. టీడీపీ అభ్యర్థుల జాబితాపై ఉత్కంఠ కొనసాగుతోంది. సంక్రాంతికి టీడీపీ అభ్యర్థుల జాబితా రిలీజ్ చేసే అవకాశం కనిపిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి మరింత సమాచారం రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
ఝాన్సీ, టీడీపీ అధినేత Chandrababu, పవన్ కళ్యాణ్ ఈ రాత్రికి భేటీ కాబోతున్నారు. సీట్ల సర్దుబాటుపై ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇప్పటికే జనసేన కేటాయించే సీట్లకు సంబంధించి Chandrababu ఎక్సైజ్ చేశారు. 4 రోజుల నుంచి కూడా పవన్ కళ్యాణ్ ఏదైతే జనసేన కేంద్ర కార్యాలయంలో మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న శ్రేణుల నుంచి ఆయన ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. జనసేన పొత్తులో భాగంగా ఎన్ని సీట్లు కోరాలి తదితర అంశాలు, గట్టి అభ్యర్థులు తదితర అంశాలకు సంబంధించి ఆయన అందరితో కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరోవైపు చేరికలతో కూడా పవన్ కళ్యాణ్ చేరికల విషయం కూడా మాట్లాడుతూ ఉన్నారు. పలువురు సీనియర్ నేతలంతా కూడా జనసేనలో చేరటానికి ఆసక్తి చూపుతున్న నేపథ్యంలో కొంత అయితే జనసేనలో ఎన్నికల కోలాహలం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఈ సాయంత్రం ముఖ్యంగా ఈ సాయంత్రం టీడీపీ అధినేత Chandrababu పవన్ కళ్యాణ్ని సంక్రాంతి సందర్భంగా డిన్నర్కి ఆహ్వానించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఏదైతే కీలక అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉన్నాయి. జనసేన టీడీపీని ఎన్ని సీట్లు కోరుతుంది, పొత్తులో భాగంగా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, మేనిఫెస్టోలో ప్రస్తావించాల్సిన అంశాలు ఏవి, ఎప్పుడు మేనిఫెస్టో రిలీజ్ చేయాలి తదితర అంశాల గురించి చర్చిస్తున్నారు. మరోవైపు టీడీపీ మొదటి జాబితాను 2 రోజుల్లో రిలీజ్ చేయబోతుంది. పండగ సందర్భంగా ఎల్లుండి రిలీజ్ చేయాలని Chandrababu భావిస్తున్నారు. మర్యాదపూర్వకంగా పవన్ కళ్యాణ్ పిలిచి ఆయన కూడా చూపించి మేము ఈ విధంగా ఆ సీట్లు రిలీజ్ చేస్తున్నాం, వీటికి జనసేన సంబంధం లేని సీట్లు మాత్రమే అని చెప్పే అవకాశం అయితే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే Chandrababu రాత్రికి పవన్ కళ్యాణ్ డిన్నర్కి ఆహ్వానించారు. సాయంత్రం 7 గంటలకి Chandrababu ని పవన్ కళ్యాణ్ కలవబోతున్నారు. అయితే ఉదయం నుంచి జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తే కనుక ఎన్నికల ఫస్ట్ లిస్టుపై టీడీపీలో ఉత్కంఠ అయితే కనిపిస్తుంది. ఏదైతే మొదటి లిస్టు సంక్రాంతికి విడుదల చేస్తామని ఇప్పటికే ప్రచారం చేస్తూ ఉన్నారు టీడీపీ నేతలు. ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా ఆ మొదటి జాబితాలో పేర్లు దక్కించుకునేందుకు, చోటు దక్కించుకునేందుకు చాలా మంది నేతలు అయితే తమ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. నారా లోకేష్ కూడా గత 4 రోజుల నుంచి కూడా మొదటి లిస్టు, మొదటి జాబితాకు సంబంధించిన ఎక్సర్సైజ్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కొన్ని ఇబ్బంది పార్టీకి, జనసేనకి ఏవైతే కేటాయిస్తారో ఆ సీట్లను పక్కన పెట్టే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా 25-30 మంది అభ్యర్థులను ఏదైతే ఇప్పుడు ఇన్ఛార్జీలో ఉన్న వారిని తప్పించాలని చెప్పి Chandrababu భావిస్తున్నారు.
ఇవన్నీ కూడా పక్కన పెట్టి మిగిలిన వాటిపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. టీడీపీ అధినేత Chandrababu కూడా ఇప్పుడే ఆయన విజయవాడ చేరుకున్నారు. ఈ సాయంత్రం నివాసంలోనే కూర్చొని పవన్ కళ్యాణ్తో సీట్ల సర్దుబాటు గురించి ఒక కీలక సమావేశం అయితే నిర్వహించబోతున్నారు. అదే సందర్భంలో తను మొదటి జాబితా కూడా పవన్ కళ్యాణ్కి చూపిస్తారు. ఇవన్నీ కూడా 1-2 రోజుల్లోనే మొత్తం పండగ రోజు రిలీజ్ చేయాలని Chandrababu భావిస్తున్నారు. అదేవిధంగా మేనిఫెస్టోకి సంబంధించిన అంశాలు కూడా ఏదైతే పవన్ కళ్యాణ్ జనసేన నుంచి కొన్ని ప్రతిపాదనలు వచ్చావో అవన్నీ కూడా మెయిన్ మేనిఫెస్టో చేర్చే విధంగా కూడా ఏదైతే రైతు మేనిఫెస్టో కమిటీని ఏర్పాటు చేశారో అవన్నీ కూడా జనసేన ప్రతిపాదనలు కూడా మెయిన్ మేనిఫెస్టోలో అయితే ఉండబోతున్నాయని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఒక కీలక సమావేశంగా ఈ సాయంత్రం జరగబోతుందని మనం చెప్పుకోవచ్చు. ఏదైనా ఆశావాహులు మాత్రం కొంతమంది టీడీపీలో అవకాశం రాదు అనుకున్న వారు జనసేన వైపు కూడా వెళ్తున్నారు. పవన్ కళ్యాణ్కి అయితే చెప్తున్నారు, ఒకవేళ కనుక జనసేనకి ఆ సీటు మీరు కావాలనుకుంటే అభ్యర్థిగా మా పేర్లను పరిశీలించండి, మేము జనసేనలో చేరడానికి సిద్ధంగా ఉన్నామని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది బీజేపీ కావచ్చు, ఏదైతే జనసేన నేతలు కూడా కొంతమంది టీడీపీకి టచ్లో వస్తున్నారు. ఈ విధంగా మిత్రపక్షంగా ఉండాల్సిన వ్యక్తులే కొంతమంది అవకాశాల కోసం అటు ఇటు తిరుగుతున్న పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. చెనక్కాయల అరుణ మాజీ మంత్రి, బీజేపీకి చెందిన మాజీ మంత్రి నారా లోకేష్ని కలవడానికి ఉదయం వచ్చారు. ఆమె తన కోడలికి టీడీపీ తరఫున గుంటూరు పశ్చిమ నుంచి అవకాశం కల్పించాలని ఆమె కోరుతున్నారు. ఈ విధంగా చూసుకుంటే కనుక మొత్తం కూడా మొత్తం ప్రతిపాదనలన్నీ కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి ఈ రాత్రికి పవన్ కళ్యాణ్తో Chandrababu కొన్ని చర్చలు జరిపిన తర్వాత ఏ అంశాలు ఏంటి, ఎన్ని సీట్ల విషయంలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మొదటి జాబితాకు సంబంధించిన నిర్ణయం కూడా వెలువడే అవకాశం ఉంది. పండగ రోజు మొదటి లిస్టుని టీడీపీ విడుదల చేయబోతుంది. Jhansi.
Right, thank you Ravichand.